ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో మనము ఈ పుస్తకాన్ని ఆవిష్కరించుకుంటున్నాం. ఆ ప్రత్యేకత ఏంటి? మోదీ షాల ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడు సంవత్సరాలు ఈ పుస్తకం రాసినప్పటికీ ఏడు సంవత్సరాల కాలంలో ఈ భారతదేశంలో ఎన్ని వేల మందిని జైళ్లలో పెట్టారు? సుమారుగా ఆరు లక్షల మంది రాజకీయ ఖైదీలు ఉంటే అందులో ఐదు లక్షల మంది ఇంకా విచారణ ఎదుర్కొంటున్నారు. వాళ్ళు ఇంకా నేర ఆరోపణలు ఇంకా నిరూపణ కాలేదు. ఐదు లక్షల మంది. వీళ్ళు కాక అసలుకి ఈ మీడియాకు, ఈ రచయితలకు, ఈ ప్రపంచానికే దూరంగా ఉన్నటువంటి మూలవాసులైనటువంటి ఆదివాసీలు వేలాది మంది ఇవాళ ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఇతర ప్రాంతాల నుంచి ఇవాళ వేలాది మంది వాళ్ళు ఇంకా రికార్డుకెక్కని మూలజీవులు వాళ్ళు వాళ్ళు వేలాది మంది ఇవాళ జైళ్లలో మగ్గుతున్నారు. ఇది కాక ఈ దేశ జనాభాలో పదిహేను శాతం ఉన్నటువంటి ముస్లిం మైనారిటీలు, ఆ పదిహేను శాతంలో యాభై శాతం మంది ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి జైళ్లలో ఉంటున్నారు. నిజంగా వీళ్ళందరూ నేరాలు చేశారా అంటే అందులో ఐదు లక్షల మంది రాజకీయ ఖైదీలు ఇంత మట్టు కూడా విచారణను మొదలు పెట్టలేదు. వేల సంవత్సరాలు, ఐదు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల వరకు కూడా జైళ్లలో ఇంకా బెయిల్ రాకుండా ఇవాళ జైళ్లలో ఉన్నారు. ఇవాళ ఈ రకమైనటువంటి ఈ ఏడు సంవత్సరాల కాలం పీరియడ్ తీసుకొని ఈ పుస్తకాన్ని రాయడం జరిగింది. దీంట్లో రాజకీయ ఖైదీలతోని సంభాషణ జరిపి, అదే రకంగా వాళ్ళ కుటుంబ సభ్యులను కలిసి ఇది లోతుగా అధ్యయనం చేసినటువంటి అమెరికన్ పోలీస్ ప్రాజెక్టులో భాగంగా ఈ పుస్తకము వెలువడ్డది. దాన్ని తొలిసారిగా మలుపు అనువాదం చేసి ఈ తెలుగు పాఠకులకు అందించాలన్న ఉద్దేశంతో మనం ఈ ప్రయత్నం చేశాం. అందుకే ఈ దేశంలో ఒక ప్రత్యేకమైన పరిస్థితి ఉంది. ఈ పరిస్థితి గురించి బుద్ధిజీవులైనటువంటి మనము, అదే రకంగా పౌరులు ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే దీని మీద ఒక చర్చ జరగాల్సిన అవసరం ఉందన్నది మేము భావించాము. అందుగురించే ఈ సభను ఈ మలుపు ఆధ్వర్యంలో మలుపు బుక్స్ ఇప్పటి వరకు పదిహేను సంవత్సరాల ఒక సిధు సుదీర్ఘమైనటువంటి ఈ మలుపు ప్రయాణం, ఈ ప్రయాణంలో సుమారుగా యాభై ఎనిమిది పుస్తకాలని అనువాదాలు అనువాద పుస్తకాలు యాభై వరకు ఉంటే డైరెక్ట్గా వచ్చినటువంటి పుస్తకాలు ఒక ఏడెనిమిది పుస్తకాలు ఈ ప్రయత్నంలో జరిగినాయి. అందుగురించే ఈ సభకు ఈ ప్రాధాన్యత ఉందన్నది మేము మలుపుగా భావించి ఈ సందర్భంగా ఒక్కసారి దేశంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు, ఒక్కసారి జీత దేశంలో ఉన్నటువంటి జైళ్ల పరిస్థితులు ఎలా ఉన్నాయి, జైల్లో కూర్చోవడానికి మన మధ్యలో ఉన్నటువంటి ప్రొఫెసర్ సాయిబాబా జైల్లో ఉండి ఆయన తుది శ్వాస బయటకు వచ్చి తుది శ్వాస విడిచ విడవడం జరిగింది. ఎందుకంటే జైల్లో పరిస్థితులు ఆ రకమైనటువంటి క్రూరమైన పరిస్థితులు, బయటకు వచ్చినా వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు మెరుగుపరుచుకోక ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో మనము ఈ సభను ఏర్పాటు చేసుకున్నాం. మీరందరూ కూడా ఈ సభకు వచ్చి ఈ రకంగా మీకు అందరికి కూడా ఏంటంటే మరొకసారి నేను కృతజ్ఞత తెలుపుతూ ఇప్పుడు ఈ సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకుందాం. ఈ సభకు పిలిచిన వెంటనే కొద్ది టైం తీసుకున్నా దాన్ని యాక్సెప్ట్ చేసి ముఖ్య అతిథిగా, అదే రకంగా ఆవిష్కర్తగా, ఫిలిం మేకరు, రచయిత, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా పరిచయస్తులే. తెలంగాణ ఉద్యమంలో లెక్కలేనన్ని కేసులు, ఇప్పటికి కూడా నేను అనుకుంటా కేసులు ఉన్నాయనుకుంటున్నాను తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా. ఆ సందర్భంలో కేసుల్లో ఉండి జైళ్ళకి వెళ్ళి బెయిల్స్ మీద బయటకు వచ్చి ఇవాళ బయట ఉన్నటువంటి కోట శ్రీనివాస్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా నేను కోరుతున్నాను.